హాయ్ అండి, Today పొదరిల్లు ఎపిసోడ్ ఏం జరిగిందో చూద్దామా? ఏంటి మీ అన్నయ్య వచ్చి అలా వెళ్ళిపోయాడు కన్నా? అది కాదు వదిన, నువ్వు నిన్న నిన్ను ఇసుక్కున్నాడు కదా, అందుకనే అలా వెళ్ళిపోతే ఎలా కన్నా, రేపు మరి సాయంత్రం రావాలి కదా. అలాగే ఉంటాడు వదిన. సర్లే మరి ఆకలిస్తుంది వదిన. అయ్యో సరే పద వెళ్ళు తిందాం. అదే అన్నయ్య నిన్ను నన్ను ఆమ్లెట్ వేసుకోమన్నాడు వదిన. నాకు ఆమ్లెట్ వేయడం రాదుగా. సరే అయితే నేను వేస్తాను. సరే అయితే నేను ఉల్లిపాయలు కొయినా అని చెప్పేసి ఉల్లిపాయలు కోస్తూ ఉంటుంది. కోస్తూ ఉంటే ఆమ్లెట్ నువ్వు ఇంత బాగా వేస్తున్నావు కదా, మరి ఎందుకని పెద్దిని అలా ఇబ్బంది పెడుతున్నారు అంటే, నాకు అన్నీ వచ్చు వదిన, అందరికీ అన్నీ వచ్చు. ఎంత దుర్మార్గులారా, అదేంటి వదిన అలా అనేసావు? అది కాదు, అన్నీ వచ్చి కూడా పెద్దితోనే చేయించుకుంటున్నారు కదా అంటే, అది కాదు వదిన, నా చిన్నప్పటి నుంచి అమ్మే అన్నయ్య, నాకు అన్నయ్య అమ్మే తప్ప ఇంకేమీ కాదు అని అనేసరికి ఇంకా షాక్ అయిపోయి అలా ఉండిపోతుంది ఆవిడ. ఇంకా మహాలక్ష్మి అలా షాక్ అయిపోయి ఉండిపోద్ది. ఇంకా సరే వదిన అని చెప్పేసి ఇద్దరు కూర్చుని తింటారు. సర్లే అని చక్రి వాళ్ళ అన్నయ్య అంటే మహాలక్ష్మిని ఇసుక్కున్నాడు కదా, అతను వెళ్ళి మాధవన్ వెళ్ళి గిఫ్ట్ కొందామని చూస్తాడు. అక్కడికి ఆమె హీరోయిన్ వస్తుందన్నమాట. ఆ అమ్మాయి వచ్చి గిఫ్ట్ చూస్తూ ఉంటుంది. ఇప్పుడు నేను సెలబ్రిటీని కదా, నేను యూట్యూబ్లో కదా, నేను ప్రమోషన్ చేస్తే వాళ్ళు డిస్కౌంట్ ఇస్తారేమో అంటే, సరే నా ఫ్రెండ్కి గిఫ్ట్ కావాలి, నేను ప్రమోషన్ చేస్తాను, మీరు నాకు డిస్కౌంట్ ఇస్తారా అని అడుగుతుంది. ఇస్తాము అంటది. సరే కదా అని గిఫ్ట్ కోసం వెతుకుతూ ఉంటే ఈ లోపల వాడు వస్తాడు, చక్రి వాళ్ళ అన్నయ్య వస్తాడు, చక్రి వాళ్ళ తమ్ముడు వస్తాడు. వచ్చి ఏంట్రా గిఫ్ట్ చూద్దామా అని అనేసరికి ఈ లోపల హీరోయిన్ ఒక గిఫ్ట్ తీస్తే అది ఇరిగిపోతూ ఉంటుంది. తన చేతిలో పెట్టి, అదేంటి అలా వెళ్ళిపోయావు, నువ్వే కదా తీసావంటే, నేను కాదు నువ్వే చేసావు అని చెప్పేసి ఇద్దరు దెబ్బలాడుకుంటూ ఉంటారు. ఇలా దెబ్బలాడుకుంటూ ఉంటే ఈ బిల్లు కట్టి అప్పుడు వెళ్ళండి అనేసరికి నీ సంగతి చెప్తాను అని చెప్పేసి వచ్చేస్తాడు. వచ్చేసరికి ఇంట్లో అందరికీ పెద్ది వంట చేస్తాడు. వంట చేసి రెడీ చేస్తూ ఉంటాడు. అదేంటి మనం అందరం కూర్చున్నప్పుడు మీ నాన్నగారిని పిలవరా అని అనేసరికి, నేను పిలుస్తానమ్మా అని వెళ్ళి వాళ్ళ నాన్నని పిలుస్తాడు. మహాలక్ష్మి రమ్మంటుంది నాన్న అని అనేసరికి సరే అయితే పద అంటే వాళ్ళ నాన్న వచ్చాక కొడుకు అంటాడు, చిన్న కొడుకు అంటాడు, డీసెంట్గా తిను అంటే నా ఇష్టం రా అంటాడు. విచిత్రంగా తింటాడు. మహాలక్ష్మి చాలా ఎంబారసింగ్ ఫీల్ అవుతుంది, ఏం చేయాలో తెలియక. ఇంకా పెద్దిని అంటుంది, ఇంకేం మాట్లాడకుండా అలా చూస్తుంది. కానీ ఒక క్షణం వాళ్ళ నాన్న గుర్తొస్తాడు. కన్నాని పెద్ది చాలా అపురూపంగా చూసుకునేసరికి వాళ్ళ నాన్న గుర్తొచ్చేసరికి ఏం చేయాలో అర్థం కాకుండా ఉంటుంది. పెద్ది అంటాడు, ఏంటమ్మా అలా ఉన్నావు అంటే, అదేం లేదు వదిన, అదేం లేదు పెద్ది, నేను ఉత్తిన అలా ఏం లేదు అని చెప్పేసి అనేస్తే ఈ లోపల తన్ని మహాలక్ష్మిని ఎవరైతే విసుక్కున్నాడో గిఫ్ట్ ఇస్తాడనమాట. ఏంట్రా నాకే గిఫ్టా అని చక్రి అడిగితే నీకు కాదు అని చెప్పేసి, ఒరే కన్నా మీ వదినకి ఇవ్వరా వదినకి ఇవ్వరా అని చెప్పేసి ఇచ్చేసి వెళ్ళిపోతాడు. అంత సిగ్గైతే ఎలాగా అంటే, అది కాదు వదిన, ఏదైనా అన్నయ్య అంటే గిఫ్ట్ ఇస్తాడు అని చెప్పేసి అంటాడు. అనేసరికి గిఫ్ట్ తీసుకుంటుంది. అందరూ కలిసి తింటారు. తిన్నాక ఇంకా ఎవరికాళ్ళు పని చేసుకుంటూ ఉంటారు. కూర్చునేసరికి ఇంకా పడుకుందా అని అనుకునేసరికి మహాలక్ష్మికి చక్రి దోమల బ్యాటు అన్నీ తీసుకొస్తాడు. అన్నీ తీసుకొచ్చేసరికి ఇక్కడ వీళ్ళు పెద్ది, చిన్నోడు, కన్నా అందరూ కూడా బ్యాట్ కోసం మస్కిటోస్కి లిక్విడ్ కోసం వెతుక్కుంటూ ఉంటారు. నాకేం తెలీదు నాకేం తెలీదు అంటాడు చక్రి వచ్చి. అప్పుడు కరెక్ట్గా మహాలక్ష్మి వచ్చి నాకు లిక్విడ్ ఒకటే సరిపోతుంది, ఈ బ్యాట్ ఏమీ అక్కర్లేదంటే ఒరే దుర్మార్గుడా అని చెప్పేసి తిడుతూ ఉంటాడు. అందరూ తెక్కొట్టేస్తారు, కన్నా తమ్ముళ్ళు అందరూ కూడా కొడతారు. ఇంకేం చేయాలో తెలియక కామ్గా ఊరుకు. ఈ పక్కన ఇక్కడికి ఇది కథ అయితే మహాలక్ష్మి వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళ అన్నయ్య చాలా సైలెంట్గా ఉంటాడు. వాళ్ళ నాన్న వచ్చి, ఒరే నీకోసం ఎవరో ఫోన్ చేశారా అది ఇది అంటే, ఈ మావయ్య ఇందా నుంచి పిలుస్తున్నాను కనీసం మాట్లాడట్లేదు మావయ్య అంటే, అది కాదు నాన్న, మహాలక్ష్మి చేసుకున్న వాళ్ళ గురించి నేను ఎంక్వైరీ చేశాను, వాళ్ళు అసలు దుర్మార్గులు, అతను 2 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, రెండో భార్యని చంపేశాడంట, అతను ఒక ఖైదీ అంట, వాళ్ళకి వాళ్ళ ఇంట్లో ఎవ్వరు ఆడోళ్ళు ఉండరు, అందరూ మగోళ్ళే నాన్న. ప్లస్ ఏంటంటే ఆ ఇల్లు కూడా వాళ్ళది కాదు, వాళ్ళ అన్నయ్య వాళ్ళ చెల్లెలు కూడా దాని మీద కోర్టులో కేసు ఉంది. ఒకవేళ వాళ్ళకి అనువుగా రాదు, అది ఒకవేళ వచ్చినా కూడా వాళ్ళకి ఏమీ రాదు, వాళ్ళకి రాకపోతే ఇంక నడి రోడ్డు మీదే. అసలు ఇలాంటి సంబంధం చేసుకుందేంటి మహాలక్ష్మి అనుకుని చాలా బాధపడుతూ ఉంటారు. ఇలా జరుగుతూ ఉండగా మహాలక్ష్మి పొద్దున్నే లెగిసి రెడీ అయ్యి బట్టలు ఆరేసుకోవడానికి వెళితే ఎవరు చక్రి వాళ్ళ అత్తయ్య వచ్చి ఏంటమ్మా బట్టలు ఆరేసుకుంటున్నావా అని మాట్లాడుతూ ఉంటుంది. అసలు ఇక్కడ ఏం జరిగిందో ఏంటో తెలీదు. అసలు కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. కానీ ఇలా అందరూ కలిసి ఈ పొదరిల్ని ఎప్పుడు ఒక సక్రమంగా వస్తుందో తెలియదు. కానీ సీరియల్ అయితే చాలా బాగుంది. అసలు ముందు ముందు ఎపిసోడ్లో ఏం జరుగుద్దో కూడా చూడాలండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.